ఒక దగ్గరేమొచ్చేసి తలుపులు మూసుకుంటుంటే మరొక వైపు తలుపులు తెరుచుకునే పరిస్థితి. ఇది ఈరోజు భారతీయ విద్యార్థులకు జరుగుతున్నటువంటి పరిణామం. ఎందుకంటే అమెరికా, కెనడా లాంటి దేశాల్లో ఇప్పుడు నియంత పోకడలు అయితే ఉన్నాయి. ట్రంప్ వచ్చిన తర్వాత అమెరికాలో భారతీయ విద్యార్థులకి చాలా కష్టంగా మారింది. ఏ చిన్న ఉద్యోగాలు చేసుకునివ్వడం లేదు, ఎటువంటి ఆశ కనిపించనివ్వడం లేదు. The first Americans అంటున్నాడు, ఓకే నో ప్రాబ్లం. కాకపోతే సడన్గా అనడం వల్ల ఇప్పుడు భారతీయ విద్యార్థులు చాలామంది ఇబ్బందికి గురవుతున్నారు. అక్కడ చాలామంది పార్ట్ టైం జాబ్ చేసుకుంటూనే చదువుకునేవారు. ఇప్పుడు దానికి స్వస్తి పలికేశాడు ట్రంప్. అంతేకాకుండా కెనడా కూడా అదే పరిస్థితి. జస్టిన్ ట్రూడో మొత్తం కంపు కంపు చేసేసాడు. విద్యార్థులకి చివరికి ఉచితంగా అందే ఆహారం కూడా అందనివ్వకుండా చేశాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలో తెలియనటువంటి సందిగ్ధంలో ఉన్నటువంటి భారత విద్యార్థులకి ఇప్పుడు జర్మనీ రమ్మంటోంది. ఏంటంటే ఇప్పటి వరకు జర్మనీ వస్తేనే అక్కడ ఉద్యోగ అవకాశాలు, అక్కడ ఏదైనా చదువుకోవడానికి అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు అక్కడ అరవై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు ఎక్కువైపోవడం వల్ల చాలామంది యువత కావాలి. కాకపోతే వాళ్ళందరినీ నమ్మరు. ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి వారిని నమ్ముతారు. ఎందుకంటే ఇక్కడ శ్రమకి ఎక్కువ విలువిస్తారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, ఎవరితో ఎటువంటి గొడవలు చేయరు, నిబద్ధతగా ఉంటారు, అంటే డెడికేషన్తో ఉంటారు. కాబట్టి మన భారత విద్యార్థులకి అక్కడ ఇప్పుడు సులభతరమైనటువంటి వీసా ప్రాసెస్ అయితే చేశారు. అలాగే చదువుకోవడానికి వచ్చినటువంటి విద్యార్థులకు కూడా యూనివర్సిటీలు, అలాగే కాలేజీలు, స్కూల్స్ అన్నీ కూడా సులభతరమైనటువంటి విధానాలు తీసుకొచ్చాయి. ఇప్పుడు జర్మనీ అక్కడ అవసరం లేదు, ఇంగ్లీష్ వస్తే చాలు. ఇంగ్లీష్ మాధ్యమాల్లోనే అన్ని పాఠాలు కూడా చెప్తారు. ఉద్యోగ అవకాశాలు కూడా ఇప్పుడు అక్కడ మంచి అవకాశాలు ఉన్నాయి. అక్కడ ఎక్కువగా మెకానికల్, ఆటోమొబైల్కి అయితే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ప్రపంచం మారుతున్న విధంగా ఇప్పుడు జర్మనీ కూడా ఏఐ, ఎంఎల్ డిజిటలైజేషన్ వైపు కూడా మొగ్గు చూపడం వల్ల ఇప్పుడు అక్కడ కూడా అన్ని విధాలుగా విద్యార్థులకైతే అందుబాటులో ఉన్నాయి. కాబట్టి అన్ని కోర్సులు అందుబాటులో ఉన్నాయి, ఉద్యోగాలు కూడా అందుబాటులో ఉన్నాయి. యువత తగ్గిపోతున్నారు, వృద్ధులు పెరిగిపోతున్నారు. భారతీయ యువకులతో అక్కడ చాలా వరకు దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి అయితే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మనకి జర్మనీ ఒక సువర్ణ అవకాశం అని చెప్పొచ్చు.